Delhi Capitals all round షోతో అదరగొట్టింది. అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరిగినటువంటి మ్యాచ్లో 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ప్లే ఆఫ్ అవకాశాలను సజీవంగా ఉంచుకోవాలంటే తప్పక గెలవాల్సిన పరిస్థితుల్లో వరుస విజయాలతో పాయింట్ టేబుల్లో 9వ ప్లేస్ నుంచి 6వ ప్లేస్కి ఎగబాకింది. మ్యాచ్ తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ తమ టీం యొక్క పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడాడు. ఛాంపియన్ మైండ్ సెట్తో బరిలోకి దిగుతున్నామని, అదే తమ యొక్క వరుస విజయాలకు రహస్యమని రిషబ్ పంత్ చెప్పుకొచ్చాడు. తమ యొక్క అత్యుత్తమమైన బౌలింగ్ పర్ఫార్మెన్స్లో ఈ మ్యాచ్ ఒకటిగా నిలుస్తుందని చెప్పుకొచ్చాడు. ఇది స్టార్టింగ్ మాత్రమే అని, ఇంకా తమ యొక్క ఆటను మెరుగుపరుచుకుంటామని పంత్ పేర్కొన్నాడు. ఈ మ్యాచ్లో పంత్ మెరుపు స్టంపింగ్స్తో దీంతో పాటు 2 అద్భుతమైన క్యాచ్లను పట్టుకున్నాడు. ప్లేయర్ ఆఫ్ the series అవార్డును కూడా అందుకున్నాడు. అతని యొక్క వికెట్ కీపింగ్ గురించి మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు. ఛాంపియన్ మైండ్ సెట్తో వెళ్ళాలనుకున్నాం, మా టీం కూడా గ్రౌండ్లో అదే బదులిచ్చింది. ఈ ఐపీఎల్ సీజన్లో ఇది ఖచ్చితంగా బౌలింగ్ పర్ఫార్మెన్స్లో ఒకటిగా నిలుస్తుందని చెప్పాడు. టోర్నమెంట్ స్టార్టింగ్లోనే ఉన్నాం, ఇంకా మా పర్ఫార్మెన్స్ని ఇంకా మెరుగుపరుచుకుంటాం. గ్రౌండ్లో అడుగుపెట్టే ముందు మెరుగైన పర్ఫార్మెన్స్ చేయాలని గ్రౌండ్లోకి వస్తాను. గాయం నుంచి కోలుకునే టైంలో నేను ఇదే ఆలోచించాను. ప్రతి మ్యాచ్లో నా ఆట, దీని పట్ల సంతోషంగానే ఉన్నాను. ఇక 90 రన్స్ చేజింగ్ విషయానికి వస్తే సాధ్యమైనంత తొందరలో విజయాన్ని అందుకోవాలనుకున్నాం. గత కొన్ని మ్యాచ్ల్లో ఓటములతో నెట్ రన్ రేట్ని కోల్పోయాం. దాన్ని తిరిగి సాధించాలని అనుకున్నాం. ఈ సందర్భంగా రిషబ్ పంత్ చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.